ఆ ఆలయ పాలక వర్గం ఇద్దరు మంత్రుల మధ్య చిచ్చు రేపింది. ఆలయ కమిటీ కోసం ఒక నాయకుడు జీవో తెస్తే మరొకరు దానికి అడ్డుపడ్డారు. ఆ ఇద్దరి మధ్య దేవాదాయ శాఖ మంత్రి చిక్కుల్లో పడుతున్నారు. పోస్టు తమకే ఇవ్వాలని ఒక మంత్రి పట్టుబడుతూ ఉంటే అది కుదిరే పని కాదంటోంది మరొక వర్గం. ఒకే ఊరికి చెందిన బంధువులైనా ఇద్దరి కోసం మంత్రులు పంతానికి పోవడం వెనుక అసలు లోకుట్టేంటో ఒకసారి చూసేద్దామా?
భద్రాద్రి జిల్లా పాల్వంచలో పెద్దమ్మ టెంపుల్ ఉంది. శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం పెద్దమ్మ తల్లి ఆలయ చైర్మన్గా జమ్ముల రాజశేఖర్ని నియమిస్తూ మార్చి ఆరున ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఆలయ కమిటీని కూడా వేశారు. గతంలో బీఆర్ఎస్లో తిరిగిన జమ్ములని చైర్మన్గా నియమిస్తూ పద్నాలుగు మంది సభ్యులతో ఉత్తర్వులు ఇచ్చారు. దీని వెనుక చాలా తతంగం జరిగిందట. కొత్తగూడెం నియోజకవర్గంలో కీలకంగా పనిచేస్తున్న పోట్ల నాగేశ్వరరావు జమ్ముల రాజశేఖర్ని deputy cm భట్టి దగ్గరికి తీసుకువెళ్లారు. భట్టి విక్రమార్క, కొత్తగూడెం డీసీసీ అధ్యక్షుడు పొదెం వీరయ్య ఈ కమిటీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాకుండా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా ఓకే చేశారు. జమ్ముల రాజశేఖర్ చైర్మన్గా ఆలయ కమిటీ నియామకంపై దేవాదాయ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆ ఆర్డర్ కాపీని తీసుకొచ్చి ఆలయ అధికారుల ఆమోదం కూడా తీసుకున్నారు జమ్ముల. అయితే ఇక్కడే కొత్త ట్విస్ట్ మొదలైందట. దేవస్థాన కమిటీ చైర్మన్గా రెండు రోజుల క్రితం ప్రమాణ స్వీకారం కూడా చేయాలని జమ్ముల రాజశేఖర్ ప్రయత్నాలైతే చేశారు. కానీ ఆ ప్రయత్నాలకు మంత్రి పొంగులేటి గండి కొట్టారట. తనకు తెలియకుండా దేవస్థాన పాలక మండలి ఎలా నియమిస్తారని మంత్రి కొండా సురేఖని ప్రశ్నించారట పొంగులేటి. ఈ పాలకవర్గ నియామక ఉత్తర్వులు నిలిపివేయాలని పొంగులేటి పట్టుబట్టడంతో తప్పనిసరి పరిస్థితుల్లో మంత్రి కొండా సురేఖ ఆదేశాలతో పాలకవర్గాన్ని పెండింగ్లో పెట్టారట. ఆలయ కమిటీ కోసం పొంగులేటి మరో లిస్టు తయారు చేసి దాన్నే ఆమోదించాలంటూ దేవాదాయ శాఖ మంత్రిపై ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. దీంతో ఈ దేవస్థాన కమిటీ వ్యవహారం deputy cm bhatti vikramarka, మంత్రి పొంగులేటి వర్గాల మధ్య చిచ్చు రేపిందంటున్నారు. ఉమ్మడి జిల్లాలో భద్రాచలం, కొత్తగూడెం, గణేష్ టెంపుల్, జమలాపురం దేవస్థానంతో పాటు పెద్దమ్మ తల్లి టెంపుల్కే పాలక వర్గాల నియామకం జరగాల్సి ఉంది. భద్రాచలంతో పాటు ఆదాయ వనరులున్న దేవస్థానం పెద్దమ్మ టెంపుల్ కావడంతో ఈ ఆలయ కమిటీలో చోటు దక్కించుకునేందుకు చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకే పెద్దమ్మ టెంపుల్ కోసం పొంగులేటి కూడా తన వర్గం నేతలతో పాలకవర్గం నియామకానికి ప్రతిపాదన పెట్టారు. బాలినేని నాగేశ్వరరావు పేరుతో పొంగులేటి లేఖ ఇచ్చారు. పొంగులేటితో పాటు M P Raghurami Reddy, C P I M L A Kunamneni Sambasivarao కూడా లేఖ ఇచ్చినట్టు తెలుస్తోంది.
రెండు పాలక వర్గాలకు భద్రాద్రి జిల్లాకు బాధ్యత వహిస్తున్న వారే రెండు వర్గాలుగా చీలి లేఖలైతే ఇచ్చారు. విచిత్రమైన విషయం ఏంటంటే రెండు వర్గాల నుంచి లేఖలు అందుకున్న జమ్ముల రాజశేఖర్, బాలినేని నాగేశ్వరరావు ఇద్దరు బంధువులు. పైగా ఒకే ఊరికి చెందినవారు. మంత్రుల మధ్య ఎలా చిచ్చురేగిందో ఒకే ఊరికి చెందిన బంధువుల మధ్య కూడా ఆలయ కమిటీపై పంతం మొదలైందట. టెంపుల్ చైర్మన్ నియామకంపై ఇప్పటికే జీవో ఇవ్వడంతో దాన్ని అమలు చేయడానికి నెల రోజుల సమయం ఉంటుంది. అది అమలు కాకపోతే భట్టి విక్రమార్కకు అదే కమిటీ ఆమోదం పొందితే పొంగులేటికి రాజకీయంగా సవాలే. దీంతో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఈ వ్యవహారంలో ఎటూ తేల్చలేక ఇబ్బంది పడుతున్నారు. ఇద్దరు మంత్రుల్లో ఎవరికి సర్ది చెప్పలేక సతమతమవుతున్నారట. మరి ఇప్పటికే ఇచ్చిన ఉత్తర్వులు చివరికి అమలవుతాయో లేక పొంగులేటి ఇచ్చిన కొత్త ప్రతిపాదనకి ఆమోదముద్ర పడుతుందో, ఇద్దరికీ కాకుండా పాల్వంచ పెద్దమ్మగుడి ఆలయ కమిటీ చైర్మన్ పదవిని అబయన్స్లో పెడతారో చూడాలి మరి.